అందరికీ
బుల్లెట్ రండి, బుల్లెట్ రండి.
National Road Safety Month 2025ని నడుపుకుంటున్నాము. అది మనం జనవరి 16th నుంచి ఫిబ్రవరి 15th దాకా ఒక వన్ మంత్ ప్రోగ్రామ్ని we are conducting. So ఈ రోడ్ సేఫ్టీ మంత్లో భాగంగా మనకి ఇచ్చిన థీమ్ శ్రద్ధ వహించండి తెలుగులో. సో మనకు రోడ్ సేఫ్టీ గురించి అందరికీ తెలుసు. మనం కూడా కలెక్టరేట్లో every month road safety day కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. రోడ్ సేఫ్టీ మీటింగ్లు కూడా కండక్ట్ చేస్తున్నాము. సో అందులో భాగంగా ఇవాళ మనకు బైక్ ర్యాలీ నడుపుతున్నాము. సో ఈ వన్ మంత్ లో ఎవ్రీ డే ఒక థీమ్ పైన ట్రైనింగ్ ఇవ్వడం, అవగాహన కల్పించడంలో ఈ రోజు bike rally we are going to start. So మన జిల్లాలో చూస్తే 595 రోడ్ యాక్సిడెంట్స్ జరిగినాయి లాస్ట్ వన్ ఇయర్లో. అందులో 290 deaths, 628 injuries. So ఈ 80% ఫెటాలిటీస్ని హెల్మెట్ వేసుకుంటే, mostly all these accidents are pertaining to two wheeler. ఆ టూ వీలర్ యాక్సిడెంట్స్ కూడా ఇందులో మనం 290 deaths, 628 ఖచ్చితంగా రిడక్ట్ చేసి ఉండొచ్చు if they are wearing helmet అని చెప్పేసి మనకు స్టడీస్ చెప్తుంది. సో అందువల్ల హెల్మెట్ వేసుకోవడం చాలా ఇంపార్టెంట్. చాలా రూల్ ప్రకారం కూడా అది వేసుకోవాల్సిందే. అది చేసుకోలేదంటే ₹1000 fine and also suspension of driving licence for a period of 3 months. ఇవి నడుస్తుంది. ఇందులో భాగంగా మనం కలెక్టరేట్లో కూడా చాలా మంది ఎంప్లాయీస్ బైక్ రైడర్స్ ఉన్నారు కాబట్టి అందరికి కూడా మ్యాండేటరీగా, not just collectorate, all the government employees ఖచ్చితంగా హెల్మెట్ వేసుకొని రావాలి if they are driving in bike అని చెప్పేసి కూడా మొన్న అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఫిబ్రవరి 1 నుంచి చాలా స్ట్రిక్ట్ గా అది ఇంప్లిమెంట్ చేయబోతున్నాము. సో ఈ 3 డేస్ గ్యాప్ కూడా ఏమైనా హెల్మెట్ లేకుండా ఉంటే ఇప్పటికే కొనుక్కోండి అని చెప్పేసిన టైం వాళ్ళకి ఇచ్చి ఉన్నాము. సో ఫిబ్రవరి 1 నుంచి చాలా స్ట్రిక్ట్ గా ఇది చూస్తాము. సో పబ్లిక్ గా దయచేసి కోఆపరేట్ చేయండి. దయచేసి హెల్మెట్ వేసుకోండి when you're riding. If it is a four wheeler, please wear the seat belt.
Traffic వారోత్సవాల్లో భాగంగా ఏదైతే ప్రజలందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తున్నారో, ఇవాళ హెల్మెట్ పెట్టుకోవాల్సిన అవసరం గురించి మరి అందరికి కూడా అవగాహన కల్పిస్తూ, రేపు 1వ తారీఖు తర్వాత మరి హెల్మెట్ పెట్టుకోకుండా ప్రయాణం చేస్తే మరి వాళ్ళ మీద ఫైన్లు కానీ కఠిన చర్యలు కానీ తీసుకోవడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా జరుగుతున్న యాక్సిడెంట్ల వల్ల కానీ ప్రజానీకానికి ఇబ్బందులు జరుగుతున్నాయని ఉద్దేశంతో ప్రజల్లో అవేర్నెస్ కల్పించడానికి మరి ప్రోగ్రామ్ చేస్తాం జరుగుతుంది. ఎందుకంటే ట్రాఫిక్ అనేక విధంగా పెరిగిపోయినాయి, ప్రతి ఒక్కరు కూడా వెహికల్ వాడుతున్నారు, అనేక యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇది వరకుతో పోల్చుకుంటే 100% యాక్సిడెంట్లు పెరిగినాయి. ఇదంతా కూడా ప్రజల రక్షణ కోసమే చేస్తున్నారని చెప్పి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ఏం ఉపయోగం అనేది, ఇది వరకు మేజర్ యాక్సిడెంట్స్ తలకి ఏదైనా జరిగినా కూడా ఇబ్బందులు లేకుండా ఉంటే, ఇవాళ ఏ యాక్సిడెంట్ జరిగినా ఇమీడియట్గా హెడ్ ఇంజరీ అని అంటున్నారు. హెడ్ ఇంజరీ అంటే అది ప్రాణానికే ప్రమాదం వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పి వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాం. ఈ 3 రోజులు కూడా ఏదైతే ఉన్నదో వాళ్ళకి వాళ్ళ వార్న్ చేస్తాం జరుగుద్ది. మరి ఫస్ట్ తారీఖు నుంచి కూడా ఫైన్ కలెక్ట్ చేయడం, అలాగే డ్రైవింగ్ లైసెన్స్, అలాగే లైసెన్స్ లేకుండా కూడా ఎవరో కూడా ప్రయాణం చేయొద్దు. హెల్మెట్ వల్ల ఉపయోగాన్ని తెలుసుకుని అందరూ కూడా ప్రజలందరూ కూడా అధికారులకు సహకరించాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.